హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. చాలా రోజులు అయింది వీడియో పోస్ట్ చేసి, ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుండొచ్చండి. ఇది వచ్చేసి శనివారం తీసిన వీడియో అనమాట. మనకు ఆదివారం నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట శనివారము. అక్కడికి మా వారు అంటనే ఉన్నారు, నీకు హెల్త్ బాగుండట్లేదు, ఇవన్నీ ఏం పెట్టుకోవద్దు, మళ్ళీ నీకేమన్నా ఎక్కువ అయిపోతే పిల్లలు ఇబ్బంది పడిపోతారు, నాకు ఇబ్బంది అయిపోతుంది, నువ్వు ఇవన్నీ చేసుకోవద్దు చేత కాకపోతే అని చెప్పారనమాట. కానీ నాకైతే మనసు ఒప్పుకోవట్లేదనమాట. పూజలు అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో అన్నీ మనం వ్రతాలు, లక్ష్మీ వరాలు అవన్నీ చేసుకుంటాం కదండి. అందుకు నేను ఎట్లయినా సరే 1 మంత్ బ్యాగే కదా డస్టింగ్ చేసిండేది, చాలా తక్కువ ఉంటుందిలే చేసుకుందామని చెప్పేసి మొదలైతే పెట్టానన్నమాట. మా వారు ఆఫీస్కి వెళ్ళంగానే స్టార్ట్ అయితే చేశానండి. మా పిల్లలు ఆ రోజు ఇద్దరు ఇంట్లో ఉన్నారనమాట. ఫస్ట్ వాళ్ళ బెడ్రూమే స్టార్ట్ చేశానన్నమాట క్లీనింగ్ చేయడము. ఆల్మోస్ట్ షెల్ఫ్స్ అంటే కబోర్డ్స్ అవన్నీ చేసేసానమాట. చెత్త అంటే వేస్ట్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేయలేనివి ఉంటాయి కదా, అవైతే ఎన్నిసార్లు తీసినా నాకైతే బ్యాగులు బ్యాగులు వస్తున్నాయన్నమాట. మా పెద్ద పాప కొంచెం హెల్ప్ చేస్తుందన్నమాట చేయడంలోన. మా చిన్నదైతే బాగా గొడవ పడుతుంది, నువ్వు చేయకూడదు, నువ్వు చేయకూడదు, మమ్మీకి నేనే చేయాలి అని చెప్పేసి. సరేలే మీరు ఏమన్నా కొట్టుకోండి అని చెప్పేసి మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్కి అయితే వచ్చేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానులేండి. ఇక్కడ కూడా తక్కువే టైం పట్టింది, 1 అవర్లోన రూమ్ అంతా అయిపోయిందనమాట. ఎక్కువ డస్టింగ్ అయితే ఏం లేకునింది. ఇంకా హాల్లో కూడా అంతా క్లీన్ చేసేసి సోఫా కవర్స్, దివానా కవర్స్ అవన్నీ చేంజ్ చేసేసాను అనమాట. ఇంకా మా కిచెన్ చిల్డ్రన్స్ రూమ్లో క్లీన్ చేసేసుకున్నాను అనమాట. Bedsheets, door curtains, window curtains అన్నీ తీసేసాను. ఇవైతే మా పిల్లలవి చిన్నప్పుడు బొమ్మలు అనమాట, అన్నీ విరిగిపోయాయి. ఇంకా పాత సామాన్లలోకి వేద్దామని తీసి పెట్టేశాను అనమాట. ఇంకా హాల్ అయితే క్లీన్ చేసేసేయాలి. ఇంకా ముందు బెడ్షీట్స్, డోర్ కర్టన్స్ అవన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. తర్వాత ఇంకా బెడ్షీట్స్, దివానా కాట్స్, సోఫా కవర్స్ అవన్నీ బయటకు తీసుకుపోయి వేసాను. పొద్దున ఆరేసిన బట్టలు అయితే తీసి వేసేసానండి. మా చిన్న పాపని బెడ్రూమ్లో కూర్చోబెట్టాను అనమాట. కొన్ని బొమ్మలు ఇచ్చేసి మేము బయట పని చేసుకుంటాము, నువ్వు ఇక్కడ కూర్చొని ఆడుకో అంటే తను చాలాసేపు అక్కడే ఆడుకుందనమాట. ఇంకా డోర్ కర్టన్స్ అవి కూడా వాషింగ్ మిషన్లో అయిపోతే తీసి ఆరేసాను అనమాట. ఇంకా మా పెద్ద పాప నేను హెల్ప్ చేస్తానులే మమ్మీ అని చెప్పేసి తోమిన అంట్లన్నీ సర్ది పెట్టేస్తుంది అండి. నేను ఇంకా ఈ లోపల ఈ హాల్లోన బెడ్రూమ్స్లోన అంతా జాడు అయితే కొట్టుకొని వచ్చానన్నమాట. ఇలా నీట్గా సాయంత్రం లోపల పని అంతా అయిపోయింది. ఓన్లీ కిచెన్ ఒక్కటే మిగిలిందనమాట.
ఇంకా ఇది సండే మార్నింగ్ అండి. ఇంటి ముందరికి గాడిద పాలు అమ్మడానికి వచ్చారనమాట. గాడిద పాలు పిల్లల్లోన కఫము, జలుబు, రొంపకు సంబంధించినవన్నీ బాగా తగ్గిస్తాయంటే తీసి పిల్లలకైతే తాగిపించానండి. మా పెద్ద పాప అప్పుడే తాగేసింది. మా చిన్న పాపకి ఒక గ్లాస్ అయితే పార్సల్ తీసుకున్నాను అనమాట. ఈ 3 గ్లాసులకి కలిపి నాకైతే 700 రూపీస్ అయితే తీసుకున్నారండి.